Hi friends, welcome to our Sri channel. నేను ఊర్లో ఫంక్షన్లో ఉన్నాను, సో కాస్త అప్డేట్స్ ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ సెవెంటీ. Thanks అనేసి తన రూమ్కి వెళ్ళిపోయిన కౌశల్ పగిలిపోతున్న తలకి వెళ్ళి షవర్ కింద నించున్నాడు. అలానే నా జీవితంలో మొదటిసారి ఇష్టపడింది నిన్ను, నేను తొలిసారి అనుభవించింది నీ స్పర్శని. నా మనసులో నీకు చోటు ఇచ్చేశాను. నీకు తప్ప ఇంకొకరికి నా జీవితంలో వచ్చే అవకాశం కూడా నేను ఇవ్వను అని అనుకుంది ప్రియ తన మనసులో. అలాగని నువ్వు చేసిన ఈ పనికి నేను అంత తేలిగ్గా కూడా నిన్ను క్షమించలేను. నా మనసుని పూర్తిగా విరిచేశావు బావా అని అనుకుంటూనే తన కంట్లో నుంచి ఇంకా ఒక్క కన్నీటి చుక్క కూడా రావడం మానేసింది. అదే క్షణంలో ప్రియాకి అతన్ని ఇప్పటి వరకు ప్రేమగా యుద్ధం చేసింది అతని కోసం. మరి ఇకపై అతనిపై ఉన్న ప్రేమలో తనే ఓకింత దిగజారిపోయినట్టు కనిపిస్తుంటే ఇకపై తన ప్రేమ తనకి బలహీనత అనేది ఏమాత్రం కాకూడదు అని అనుకుంటూ పెద్దలు చెప్పింది గుర్తొచ్చింది. అందుకే అంటారు ప్రేమ ఒకవైపే ఉంటే సరిపోదు అని, రెండు వైపులా ఉంటేనే ఏదైనా అని అర్థమవుతుంటే, లేదు ఇకపై నేను ఈ బాధ అస్సలు పడకూడదు, బాధపడి కూడా నేను సాధించేది ఏదీ లేదు. నన్ను ఇంతలా ఏడిపించినందుకు బావనే తిరిగి ఏడిపించాలి. అంతకన్నా ముందు నేను నా ఫ్యూచర్లో నేను అనుకున్న విధంగా డిజైన్ చేసుకోవాలి. ఆ తర్వాత నా మనసుకి అయిన గాయానికి తనకి ఖచ్చితంగా పనిష్మెంట్స్ ఇస్తూనే నన్ను నేను సాటిస్ఫై చేసుకోవాలి అని అనుకుంది ప్రియా. హస్బెండ్ ఫ్రెండ్గా ఉండాలా? అలా ఎలా కుదురుతుంది? చూపిస్తా నీకు మంట పెట్టి ఇకపై నేను చూస్తుంటా అని కళ్ళల్లో కసిని చూపిస్తూ అనుకుంది ప్రియా. ఇటు వాష్రూమ్లో ఉన్న కౌశల్కి ఆగకుండా పొల మారుతూనే ఉంది. ఎందుకో అర్థమవుతున్నా దాన్ని పట్టించుకోకుండా పక్కకి వదిలేశారు. ప్రేరణ, ప్రజ్వల్ ఇప్పుడు వచ్చేది వాళ్ళ పార్ట్. అతని మగసిరికి ఆమె అందాలని చూసి తట్టుకోవడం పెద్ద కష్టమే అయింది ప్రజ్వల్కి. ఎక్కడ పడిపోతుందో అని ప్రజ్వల్ మెడ చుట్టూ చేతులు వేసింది ప్రేరణ.
కలవరపడుతున్న చెల్లి కన్నుల్లో ఓవైపు అయితే అదురుతున్న పెదవుల మీద ఆకర్షణీయంగా ఉన్న నీటి బిందువులు ఇంకోవైపు. తడిచిన చీరచాటు నుంచి ఆమె అందాలు అతన్ని మరింత కవ్విస్తూ వివసుడిని చేస్తున్న సమయంలో అతి అతని ఒళ్ళో నుంచి ఎవరో తరిమినట్టే తుల్లిపడినట్టు లేచి నుంచుంది ప్రేరణ. అసలు మీకు బుద్ధుందా? ఓ పక్క హెల్త్ బాగాలేదు, కానీ మీరు చేసే పని ఉన్నాయే ఎలా చెప్పాలి? చిన్నపిల్లలకైతే ఎలాగోలా చెప్తాం, అన్నీ తెలిసిన వాళ్ళకి కనీసం ఒంటి మీద ఉన్న గాయాలు తగ్గేంతవరకన్నా కాస్త సైలెంట్గా ఉండండి, పిచ్చి పనులు చేయకండి అంది వార్నింగ్ ఇస్తూ ప్రేరణ. నువ్వు పడిపోతుంటే పట్టుకోవడం కూడా తప్పేనా అని అంటున్నవాడు ప్రేరణ చూస్తున్న చూపులకి సడన్గా తన మాటల్ని ఆపేశాడు ప్రజ్వల్. కానీ ఓ రకంగా ఆనందంగా ఉంది తనని ఎదిరిస్తూ మాట్లాడుతున్న ప్రేరణను చూస్తూ సైడ్ స్మైల్తో చూస్తూ, నిన్ను ఎలా నార్మల్ చేయాలో నాకు తెలుసు అంటూ తన హ్యాండ్ మెల్లగా ప్రేరణ నడుము వంపులో చేతిని వేసి ప్రెస్ చేశాడు ప్రజ్వల్. అతని స్పర్శకి ఈ లోకంలోకి వచ్చి ప్రజ్వల్ చేతిని దూరంగా నెట్టి, ఏం చేస్తున్నారు మీరు? ఇప్పటి వరకు నేను చెప్పింది ఎందుకు? నేను చెప్పేంతవరకు నాకు దూరంగా ఉండమని చెప్పానా లేదా అని అంది ప్రేరణ తన నడుంపై చేతులు పెట్టుకుని. అసలు మీకు నా మాట అంటే లెక్కే లేదు, లేకపోతే పెళ్ళం చెప్పింది వినేదేంటే ఆయన? అసలు నాకు దూరంగా ఉండమని చెప్పానా లేదా చెప్పానా లేదా అని అరుస్తుంటే, నువ్వు ఉన్నావే, నువ్వు ఒక్కదానివి చాలు స్పీడ్గా వెళ్తున్న బండికి బ్రేక్స్ వేయడానికి అన్నాడు ప్రజ్వల్. కోపం వద్దు శ్రీవారు, మీకోసమే అంది ప్రేరణ. ఛా అన్నాడు Prajwal. Just a few days please అని ప్రేరణ ప్రజ్వల్ గడ్డం పట్టుకుని బ్రతిమాలుతున్నంతసేపు పట్టలేదు. వెంటనే ఆమె పెదవుల్ని ముద్దడడానికి ప్రజ్వల్కి. అనుకోలేదు కదా ఆమె, అందుకే ఆశ్చర్యపోతూ తన కళ్ళని పెద్దవి చేసి చూస్తుంది అతన్ని ప్రేరణ. వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా చిలిపిగా కన్ను కొట్టాడు ప్రజ్వల్ ప్రేరణకి. అతన్ని సూటిగా చూడలేక చిరునవ్వు చిందిస్తూ తన బొగ్గల్ని కెంపులుగా చేసుకుంది ఆమె. అంతకు మించి ఇంకా అతన్ని ఏమీ అనలేక అన్న లెక్క చేయడు కనుక వదిలేసింది ఇకపై. అతని అల్లరితో తన పరాకుతో ఎలాగోలా స్నానం అనే ఘట్టాన్ని పూర్తి చేసింది అతి కష్టం మీద ప్రేరణ.
అతని దయ వల్ల తడిచిపోయిన ప్రేరణ కూడా ప్రజ్వల్కి డ్రెస్సింగ్లో హెల్ప్ చేసి తను కూడా బాత్ చేసి వచ్చింది ప్రేరణ. ఇక బాత్ చేసి వచ్చిన ప్రేరణ డైరెక్ట్గా గార్డెన్లోకి వెళ్ళింది పూజ కోసం పూలు కోసుకోవడానికి అని. చుట్టూ చల్లగాలి వేస్తున్న గాలికి స్వేచ్ఛగా ఎగురుతున్న ఆమె పైట వెనకే ఉన్న అతని ముఖాన్ని తాకుతుంటే అతని చేతులు ఏమాత్రం ఏ ఆచ్ఛాదన లేని ఆమె నడుం మడతలో ప్రెస్ చేస్తూ పైకి లేపాడు అందని పూలు కోసుకోవడానికి ప్రేరణని. వేగంగా ఇస్తున్న గాలికి రెపరెపలాడుతున్న ఆమె పైట అంచు ప్రజ్వల్ ఫేస్పై పడుతుంటే, నీకన్నా నీ పైటకే నేనంటే ఎక్కువ ప్రేమ అనుకు ఉన్నట్టుంది, నన్ను వదిలి ఉండలేక నా ముఖాన్ని చుట్టుకుంటుంది అది అని చిలిపిగా అంటూ ఆమె వెన్ను మీద తన పెదవుల్ని ఆనిస్తాడు ప్రజ్వల్. అతడు అలా లిఫ్ట్ చేసినప్పుడే షాక్లోకి వెళ్ళిపోయిన ప్రేరణకి అలా వెన్ను మీద ముద్దులు తన పెదవులు తగలగానే ట్రాన్స్ఫార్మర్ని ముట్టుకున్నట్టు నోట్లో నుంచి మాటలేక తడబడుతూ రిషి అని పిలిచింది ఆమె. నీ స్టిచ్చెస్ కేర్ఫుల్ అని ప్రేరణ ఇంకా ఏదో జాగ్రత్త చెప్పేంతలో ప్రజ్వల్కి, నీ మొగుడు అంత వీక్గా ఏం లేడు, అంత వీక్ కూడా కాదు అని వెనక్కి ఉన్న స్కిన్ని తన పంటితో లాగుతూ అన్నాడు Prajwal. Hi friends, thank you watching this for video.